హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగండి ఇంకా పొద్దు పొద్దున్నే చూడండి మంచు ఎలా ఉందో. ఇంకా శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రితో మంచు అంతా పోతుంది. ఇంకా అప్పటిదాకా ఉండిద్ది కదా. చూడండి మంచు ఎలా ఉందో, మంచు చాలా ఉందన్నమాట. ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా అయిపోవచ్చిందిగా ఇంకా శివరాత్రితో. ఇగోండి ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నాను శుభ్రంగా నీట్గా. ఇంక ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకొని చెత్త అంతా చాట్లోకి ఎత్తేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గోంగూర పప్పు చేద్దామని ఈరోజు గోంగూర తీసుకున్నాను. 3 కట్టలు 20 రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా 3 కట్టలు తీసుకున్నాను. ఇంకంతా ఒలుచుకుంటున్నాను అనమాట. మనం ఎంత పని చేసినా కానీ మనకి విలువ ఉండదు, మనకి పని చేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా ఫ్రెండ్స్. ఇంట్లో ఇంత పని చేస్తాం, కాసిన మంచినీళ్ళు ఇవ్వమన్నా ఇవ్వరు, కాసిన కాఫీ పెట్టి ఇవ్వమన్నా ఇవ్వరు అన్నమాట. వాళ్ళకు మాత్రం మనం ఎన్ని సేవలు చెయ్యాలో ఏంటోలే ఫ్రెండ్స్, మన ఆడవాళ్ళ జీవితాలు చిరాకేస్తుంది. ఆడాళ్ళం అంటేనే ఇంకో జన్మ ఎత్తితే ఆడవాళ్ళగా అసలు పుట్టనే పుట్టకూడదు. ఇగోండి ఇంకా గోంగూర అంతా ఒలుచుకున్నాను. ఈరోజు పప్పు ఉడికింది. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి వేసి ఉడకబెడుతున్నాను. ఇగోండి ఇంకా గోంగూర కూడా ఒలిచాను కదా, వాటర్లో కడిగేసి పప్పులో వేసుకుంటున్నాను. కానీ గోంగూర పప్పు చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా తినాలనిపిస్తుంది, తింటే ఒక్కసారి వదలబుద్ధి కాదనమాట. పప్పు ఉడకబెట్టి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఇగోండి గోంగూర అన్నీ వేసి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత దీనిలో పసుపు ఎక్కువ వేసుకోవాలి. పసుపు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే స్పైసీగా బాగుండిద్ది. ఇక ఫ్రెండ్స్ ఇంకా అన్నీ వేసాను, ఉడుకుతుంది పప్పు. ఇంకా ఉడికిన తర్వాత ఇంకా తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ అనమాట. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి తాలింపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఆమ్లెట్ కానీ ఎండు చేపలు కానీ నంచుకొని తింటే ఇంకా బాగుండిద్ది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది, పప్పు మాత్రం నాకు బాగా నచ్చింది. ఇగోండి ఇంకా తాలింపు పెట్టుకున్నాను. కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లి, తాలింపులు, జీలకర్ర అన్నీ వేసి ఇగోండి ఇంకా తాలింపు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇగోండి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు గోంగూర పప్పు మాత్రం, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇగోండి ఈరోజు టిఫిన్కి ఇంకా చపాతీలు అన్నమాట. చపాతీ కాలుస్తున్నాను. మాకు ఇంట్లో చపాతీలు, దోశలు ఇవే ఎక్కువ ఫ్రెండ్స్. పూరి, ఇడ్లీ మా వాళ్ళు తినరు అనమాట. ఉప్మా మా వారు, మా పెద్ద అబ్బాయి ఒక్కడే తినడు, ఇంకా మేము తింటాము ఉప్మా కూడా.
ఇంక అందుకని ఎక్కువగా చపాతీలు, దోశలు ఇవే వేస్తాను. ఏం చేస్తాం, వాళ్ళు తినేయే చేయాలి కదా ఫ్రెండ్స్.
ఉప్మా కూడా చేస్తుంటాను.
ఇడ్లీ మాత్రం తక్కువ, ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాను అన్నమాట.
మళ్ళీ తినకపోతే అలానే ఉండిపోతాయి కదా, వేస్ట్ అయిపోతాయి, పడేయాల్సి వస్తుంది.
తిన్నప్పుడు
ఇంక అందుకని వాళ్ళు తినేయే చేస్తాను.
ఇగోండి ఇంకా చపాతీల్లోకి గుడ్డు ఫ్రై చేశాను, అన్నం కూడా వండేసాను అనమాట బాక్సుల్లోకి. మా చిన్న అబ్బాయిని పంపించేశాను. ఇగోండి పప్పు వండి, ఇగోండి ఇంక మా పెద్ద అబ్బాయి కూడా రెడీ అవుతున్నాడు. ఇంకా తనకు కూడా గోంగూర పప్పు వేసి బాక్స్ కట్టి పంపించేస్తాను. ఇంకా రెడీ అవుతూ ఉన్నాడు అనమాట తను కూడా. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోస్కి కొంచెం గ్రాఫిక్స్ పెట్టాను, మీకు నచ్చినాయా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా శివరాత్రి వస్తుంది కదా, ఇల్లు బూజులు అవన్నీ దులుపుతున్నాను అనమాట. మొన్న సంక్రాంతికి దులిపాను, మళ్ళీ అక్కడక్కడ బూజు వచ్చిందనమాట. ఇంకా మాకు డస్ట్ ఎక్కువ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని బూజు ఎక్కువ వచ్చింది. ఇంక అందుకని ఇగంటే బూజు కర్రతో ఇంకంత బూజు అంతా దులిపేస్తూ ఉన్నాను అనమాట. నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే అంత డస్ట్ ఉండదు. కొంతమంది చెయ్యరు ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా కానీ బూజు ఉంటా ఉంటుంది. నెల నెల క్లీన్ చేసుకుంటే అంత బూజు ఉండదు అనమాట. శివరాత్రి పండుగ వస్తుంది కాబట్టి క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పండగలకి క్లీన్ చేసుకుంటే ఇల్లంతా నీట్గా ఉంటుంది. లేకపోతే సన్న సన్న పురుగులు, అన్ని రకాల పురుగులు వస్తూ ఉంటాయి ఇంట్లోకి. పిల్లలకి నచ్చినవి వండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం మనకు నచ్చినవి వండామనుకోండి వాళ్ళు తినరు, అవి వేస్ట్ అయిపోతాయి, పడేయాల్సి వస్తుంది, లేకపోతే ఇంకా మనమే తినాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళకి నచ్చినవి వండి పెడతా ఉంటాను నేను ఎక్కువగా. వాళ్ళకి నచ్చినవి వండను తొందరగా, ఇంకెప్పుడన్నా ఒకసారి వండుతాను అనమాట. అన్నీ పెట్టాలి కాబట్టి ఎప్పుడో ఒకసారి వండితే వాళ్ళ నాన్న బలవంతంగా పెడతాడు, అలవాటు చేస్తూ ఉంటాడు. ఇగోండి ఇంకా పైన అంతా అన్ని మూలల బూజంతా దులుపుకుంటా ఉన్నాను. బూజుకర్రతో దులిపితే నీట్గా వస్తుందన్నమాట. ఇంక అందుకని బూజుకర్రతోటి ఇంక అన్నీ దులిపేసాను. ఇగోండి ఇంకా కింద ఫ్లోర్ కూడా ఊడ్చేసుకుంటున్నాను. బూజు దులిపాను కదా కాబట్టి ఇంకా ఇల్లంతా ఊడ్చుకుంటున్నాను, డస్ట్ పడింది కదా. మా బండలు చూడండి తెల్లగా ఉండేసరికి ఏ మరక పడినా కానీ కనిపిస్తుంది. చూడండి ఎంత బూజు డస్ట్ వచ్చిందో. మనం నెల నెల క్లీన్ చేసినా కానీ డస్ట్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. మరి మాకు మా ఏరియాలో మరీ డస్ట్ ఎక్కువ అనమాట. అదిగాక తిరిగే జనాలు కూడా ఎక్కువ అనమాట, తిరుగుతూనే ఉంటారు ఎవరో ఒకళ్ళు. ఇంకంతా శుభ్రంగా ఊడ్చి కసువంతా చాట్లోకి ఎత్తేసుకుంటున్నాను. ఇంకా అన్ని మూలల అంతా శుభ్రం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఈ కబోర్డులు కూడా చేసుకోవాలి, టీవీ కింద కబోర్డులు కూడా చేయాలన్నమాట.
మొన్నే కదా ఫ్రిడ్జ్ మీద, వాషింగ్ మిషన్ మీద క్లీన్ చేశాను, మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్ డస్ట్. మళ్ళీ అది కూడా క్లీన్ చేయాలి. ఏంటో ఎంత చేసినా కానీ దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళు మనం చెయ్యట్లేదని చెప్పి మన మీద చిరాకు పడుతూ ఉంటారు, అక్కడ శుభ్రం చేయలే, ఇక్కడ శుభ్రం చేయలేదు అని చెప్పేసి. చేసేవి కనపడవు వాళ్ళకి. ఇగోండి ఇంకా డస్ట్ అంతా చాట్లకి ఎత్తేసుకొని పడేసాను డస్ట్బిన్లో. ఇగోండి ఇంక ఇల్లంతా మాపింగ్ చేస్తున్నాను, శుభ్రంగా తుడుచుకుంటున్నాను అనమాట. ఇల్లంతా నీట్గా ఉండిద్ది ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటాను రోజు తుడిచి. ఇంకెప్పుడన్నా బాగోపోతే బద్దకిస్తే ఎప్పుడన్నా ఒకసారి తుడవను అనమాట. డైలీ తుడుస్తూనే ఉంటాను, లేకపోతే బాగోదు కదా. క్రిములు పురుగులు ఏదో పురుగు పుట్ర అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. మన ఇల్లు ఎంత నీట్గా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాము. ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు సామెత కదా, అందుకని నీట్గా ఉంచుకుంటాను. ఇగోండి ఇంకా బట్టలు అవి కూడా ఉతికేసాను, ఉతికి ఆరేసాను ఫ్రెండ్స్ బట్టలు అన్నీ. మన పనులు మనకు తప్పవు కదా, ఏ పని కూడా ఆపుకున్నా రెండో రోజుకి ఎక్కువ అయిపోతాయి. ఇంకా నేను కూడా అన్నం తినేసి ఇగోండి ఇంకా మిరగాయలు తొడాలు అవి తీసుకుంటున్నాను. కారానికి పట్టించాలని చెప్పేసి రోజు కాసిన తీసుకున్నా, ఒకరోజు తీయటానికి కుదరలేదన్నమాట. అందుకని రోజు కొంచెం తొడాలు తీసుకుంటూ ఉంటున్నాను, ఒక్కదాన్నే కదా, రోజు కాసిన తీసుకుంటున్నాను అనమాట. వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇచ్చి భోంచేసి కొంతసేపు తీసుకుంటాను. ఇంకా టైం ఉంటే ఒక అరగంట అలా పడుకుంటాను. ఇంకా 5 అవ్వగానే మా అబ్బాయి వచ్చేస్తాడు అనమాట కాలేజీ నుంచి. ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెడతాను, లేకపోతే పునుగులు బజ్జీలు ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటాడు. ఇదిగోండి ఫ్రెండ్స్ తీస్తూ ఉన్నాను ఈ మిరగాయలు. బాగా కారం మంటగా ఉన్నాయి. గుంటూరు కారం చాలా మంటగా ఉండిద్ది కదా, గుంటూరు మిర్చి ఫేమస్ అన్నమాట. అంత కారం ఘాటుగా ఉంటాయి అన్నమాట మిరగాయలు మాత్రం. ఇప్పుడు 170 రూపాయలు అంట ఫ్రెండ్స్ కేజీ. టైం చూడండి ఫ్రెండ్స్, 5 అయిపోయింది. ఇంకా మా అబ్బాయి వచ్చేస్తాడు కాలేజీ నుంచి. ఇక నేను అందుకని పరవాన్నం కాస్తున్నాను. ఈ 10 రూపాయల ప్యాకెట్లు ఇళ్ళమ్మట అమ్ముతారు ఫ్రెండ్స్, అందుకని ఒక ప్యాకెట్ తీసి సగ్గుబియ్యం వేశాను. శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని ఉడకబెట్టాలి ఫ్రెండ్స్, ఒక గ్లాస్ నీళ్ళు పోసి. ఇదిగోండి ఇంకా సేమియా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నేతిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర ఏది ఉంటే అవైలబుల్లో దాంతో చేస్తాను. ఇదిగోండి సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి. సేమియా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈరోజు గ్రాఫిక్స్ యాడ్ చేశాను ఫ్రెండ్స్ మన వీడియోస్కి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సగ్గుబియ్యం ఉడికిని ఇంకా వేయించుకున్న సేమియా కూడా వేశాను అందులో. సేమియా కూడా ఉడకాలి ఫ్రెండ్స్. వేయించుకొని సేమియా వేస్తే టేస్ట్ బాగుండిద్ది అనమాట. ఇంక సేమియా కూడా ఉడికిన తర్వాత పాలు పోసి పంచదార వేస్తాను. జీడిపప్పు కిస్మిస్ వేయించి వేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.